నమః. మన కలియుగాంతాన్ని సూచించే అద్భుత శివాలయం ఎక్కడ ఉందో మీకు తెలుసా? maharashtra లోని సముద్ర మట్టానికి సుమారు పద్నాలుగు వందల మీటర్ల ఎత్తులో అందమైన జలపాతాలు, ప్రకృతి అందాల నడుమ హరిశ్చంద్రగఢ్ కోటలో ఉన్న కేదారేశ్వర గుహాలయం ఎన్నో అద్భుతాలకు నిలయం. ఈ ఆలయం కలియుగాంతాన్ని సూచిస్తుంది అని ప్రజల విశ్వాసం. పురాణాల ప్రకారం ఒక మహాయుగంలో నాలుగు యుగాలుంటాయి. సత్య, త్రేత, ద్వాపర, కలియుగాలు. ఇప్పుడు మనం ఉంటున్నది కలియుగం. ఈ ఆలయంలో ఉన్న నాలుగు స్తంభాలని నాలుగు యుగాలకు ప్రతీకలుగా చెబుతారు. ప్రస్తుతం ఒకే ఒక స్తంభం మిగిలి ఉంది. అది కూలిపోయిన నాడు కలియుగాంతమే. పురాణాల ప్రకారం యుగాంతంలో ప్రకృతి మనకు ఇచ్చే ఎన్నో సంకేతాల్లో ఒకటి మన కళ్ళ ముందు కనిపిస్తున్న ఈ కేదారేశ్వర గుహాలయం. సముద్ర మట్టానికి సుమారు పద్నాలుగు వందల మీటర్ల ఎత్తులో ఒక కొండ మీద ఉన్న ఈ గుహాలయంలో ఐదు అడుగుల శివలింగం ఉంది. దానిపైన ఉన్న పెద్ద రాయి కిందకి జారకుండా నాలుగు స్తంభాలు ఆపుతూ ఉంటాయి. నాలుగు యుగాలకు ప్రతీకగా ఉండే ఆ స్తంభాలే యుగాంతాన్ని సూచిస్తాయి అని నమ్ముతారు. ఇప్పటికే మూడు యుగాలు పూర్తయ్యాయి అనటానికి గుర్తుగా యుగానికి ఒకటి చొప్పున నాలుగింటిలో మూడు స్తంభాలు ఒక్కొక్కటిగా విరిగిపోయాయట. ఇక కేవలం కలియుగానికి ప్రతీకగా ఉన్న స్తంభం మాత్రమే మిగిలి ఉంది. అది కూడా కూలిపోయిన నాడు కలియుగాంతమే అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ శివాలయం కృతయుగం నాటిది అని కొందరు, దీనిని హరిశ్చంద్ర కోట కోటను నిర్మించిన కాలచూరి వంశం వారు నాలుగవ శతాబ్దంలో నిర్మించారని మరికొందరు వాదన. ఏది ఏమైనా ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి సరైన సమాచారం మాత్రం ఎవ్వరికీ తెలియదు. ఆలయ గోడల నుంచి ఉబికి వచ్చే నీటి మధ్యలో ఉంటుంది ఈ శివలింగం. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఆ ఆలయ గోడల నుంచి నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఇక్కడ గమనించాల్సిన మరో అద్భుతం ఏంటంటే ఈ శివాలయంలో నీరు వేసవి కాలంలోనూ శీతాకాలంలోనూ ఏకంగా ఐదు అడుగుల లోతు వరకు ఉంటే వర్షాకాలంలో మాత్రం చుక్క నీరు కూడా ఉండకపోవటం ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అంతేకాదు, ఒకే ఒక్క స్తంభం అంత పెద్ద బండరాయిని కింద పడకుండా ఆపటం అనేది మరో అద్భుతం. ఈ హరిశ్చంద్రగఢ్ కోట ఆవరణలో విష్ణు దేవాలయం, ఆ సమీపంలోనే ఉన్న పురాతన బౌద్ధ గుహల మధ్య నాగేశ్వర ఆలయం, హరిశ్చంద్రేశ్వర ఆలయం, సప్తతీర్థ పుష్కరిణిని కూడా దర్శించుకోవచ్చు. ఎంతో సాహసంతో కూడిన ఈ క్షేత్రాన్ని ఈసారి తప్పక దర్శించే ప్రయత్నం చేస్తారు కదూ. సర్వం శివార్పణమస్తు. స్వస్తి.